నమస్తే, మీరు చూస్తున్నారు raithu hitham. నేను మీ హరికిషోర్ రెడ్డి. ప్రస్తుతం మనం అనంతపూర్ డిస్టిక్ పామిడి మండలం కొత్తపల్లి విలేజ్లో ఉన్నాం. మనతో పాటు జగదీష్ రెడ్డి గారు ఉన్నారు. ఒక పక్కన వీరు IT ఉద్యోగంలో సేవలు అందిస్తూ ఇక్కడ 4 ఎకరాల పొలంలో చీనీ సాగు చేస్తున్నారు. ఈ చీనీ సాగుకు వీరు reduce drip irrigation system install చేసుకొని ఉన్నారు. అంటే లూప్ లైన్ పద్ధతిలో వీరు డ్రిప్ ఇరిగేషన్ను అమర్చుకున్నారు. దానికి ఎంత ఖర్చు వచ్చింది, దానివల్ల మామూలుగా డ్రిప్ ఇరిగేషన్కి ఈ లూప్ లైన్ డ్రిప్ ఇరిగేషన్కి ఎటువంటి లాభాలు ఉన్నాయి, వీరితో అడిగి తెలుసుకుందాము. నమస్కారము జగదీష్ రెడ్డి గారు.
నమస్తే అండి.
చెప్పండి జగదీష్ రెడ్డి గారు, మీరు ఎన్ని ఎకరాల్లో చీనీ సాగు చేస్తున్నారు?
ఇది మొత్తం 4 ఎకరాలండి.
4 ఎకరాల్లో టోటల్గా అంత చీనీ సాగు చేస్తున్నారు. 4 ఎకరాలకి ఎన్ని చెట్లు ఉన్నాయి 4 ఎకరాలకి?
మొత్తం చీని, మొత్తం చీని. 4 ఎకరాలకి 450 చెట్లు ఉన్నాయి.
450 చెట్లు. సో వాటర్ సోర్స్ బాగా ఉందా మీకు?
మాకు వాటర్ సోర్స్ బాగున్నది. దాదాపు 2.5-3 ఇంచులు వస్తాయి.
ఎన్ని బోర్లు ఉన్నాయండి?
ఒకటే అండి.
ఒకటే. ఎన్ని ఇంచులు వస్తాయి?
3 ఇంచులు వస్తాయి.
3 ఇంచులు వస్తాయి. సో మీరు ఈ లూప్ లైన్ వేసుకోవాలని ఎలా ఆలోచన వచ్చింది మీకు?
మాకు ముందు సబ్సిడీ మామూలు లాటర్ ఉండేది, పైన లాటర్ ఉండేది.
ఓకే
మాకు సబ్సిడీ అందుబాటులో ఉందని తెలిసింది లూప్ లైన్ పద్ధతిలో అని.
ఓకే.
దాన్ని మేము అప్రోచ్ అయ్యి నెటాఫిన్ కంపెనీ.
ఏ కంపెనీ అండి ఇది? మెటాఫిన్. ఎన్ని సంవత్సరాలు చెట్లు అండి ఇవి?
ఇవి దాదాపు 5 సంవత్సరాలు, ఎగ్జాక్ట్గా 5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు. అంటే మొక్క నాటుకున్న తర్వాత వేసుకున్నారా ఈ లూప్ లైన్ ఇంతకు ముందునే వేసుకున్నారా మీరు?
మొదటగా మేము లూప్ లైన్ వేసిన తర్వాత మొక్కలు ప్లాంటేషన్ చేయడం జరిగింది.
ఓ, ఫస్ట్ మీరు లూప్ లైన్ వేసుకున్న తర్వాత ఈ ప్లాంటేషన్ జరిగింది. ఓకే. సో అంటే ఈ మొక్క నాటక ముందే మీరు ఇన్స్టలేషన్ చేసుకున్నారనమాట.
ఇన్స్టాలేషన్ చేసాం ఆ లైన్స్.
ఓకే. ఎలా ఆలోచన వచ్చింది మీకు ఇది?
అంటే ముందు ఈ మాకు వేరే నెటాఫిన్ కంపెనీ అప్రోచ్ అయితే మా మామూలు లాటర్, పైన లాటర్ కోసం అప్రోచ్ అయ్యాము.
ఓకే
బట్ వాళ్ళు చెప్పారు, ఇది మాకు ఇలా పద్ధతి ఉంది, లూప్ లైన్ పద్ధతి ఉంది, మీరు తీసుకోవచ్చు అని చెప్పారు.
ఓకే
మాకు అది మాకు అనుకూలంగా ఉంటుందని మేము దాన్ని తీసుకున్నామండి.
ఓకే. మీకు ఎంత ఖర్చు వచ్చింది మీకు ఈ Drip Irrigation ఈ గుంతలు తవ్వుకోవడానికి? దానికి?
మాకు గుంతలు తవ్వడానికి జేసీబీతో దాదాపు 30,000 దాకా ఖర్చు వచ్చింది.
ఓకే, 30,000 ఖర్చు వచ్చింది తవ్వుకోవడానికి, మళ్ళీ పూడ్చుకోవడానికి.
30,000 పూడ్చుకోవడానికి.
ఓకే.
డ్రిప్ అవి డ్రిప్కి సంబంధించి దాదాపుగా 1,20,000 అయింది.
ఆ పైపులు దీనికి 1,20,000.
పైపులు 1,20,000 అయింది.
ఓకే,
మాకు సబ్సిడీ పోను మేము దాదాపు 20-25 వేలు మాకు వచ్చిందండి.
వచ్చింది.
20
ఈ గుంతలు తవ్వుకోవడానికి పూడ్చుకోవడానికి ఖర్చు మీరు భరించారు. ఈ పైపులు ఈ మెటీరియల్కి కంపెనీ వాళ్ళు సబ్సిడీ ఇచ్చారు. సో 1,20,000 గాను మీరు 20,000 పే చేశారు.
సబ్సిడీ ఇచ్చారు, పే చేశాను.
సో 1,00,000 రూపాయలు సబ్సిడీ వచ్చింది మీకు.
అవునండి.
ఓకే.
సో అప్పుడు మీకు ఖర్చు వచ్చింది 30,000 తవ్వుకోవడానికి, పూడ్చుకోవడానికి, అదొక 20,000, 50,000 ఖర్చు వచ్చింది మీకు.
20,000. అవును అవును.
ఇప్పుడు ఉందా ఈ సిస్టమ్? ఇప్పుడు ఇస్తున్నారా ఇది రైతులకి?
ఇప్పుడు లేదండి అందుబాటులో. ఎందుకంటే ఇది చాలా ఖర్చు అవుతుందని వాళ్ళే భావించి ఈ సబ్సిడీ ఇవ్వడం లేదండి.
ఓకే ఓకే.
అది మాకు ఏదో అదృష్టంగా మాకు అక్కడ వచ్చింది, వెంటనే తీసేసుకున్నాము.
ఏ సంవత్సరంలో మీరు ఇది వేసుకున్నారు?
ఇది 2019 ఆగస్టులో వేసాము.
2019, అంటే కరోనా ముందు వేసుకున్నారు.
దాదాపు కరోనా ముందు.
అంటే ఇప్పుడు ఈ సిస్టమ్, ఈ లూప్ లైన్కి వీళ్ళు సబ్సిడీ ఇవ్వట్లేదు ఇప్పుడు, ఇవ్వట్లేదు.
సబ్సిడీ ఇవ్వట్లేదు, ఇప్పుడు అవైలబుల్ లేదు.
ఓకే. అంటే ఇప్పుడు రైతులు ఇలా వేసుకుంటే ఇది లూప్ లైన్ పద్ధతిలో ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయని చెప్పి మీరు చెప్తారు?
దాదాపు కలుపు నివారణ అనేది పెద్ద సమస్య ఉంటుంది పళ్ళ తోటల్లో.
ఓకే.
మాకు కలుపు తీయడానికి ఇది <clears throat> చాలా అనువైన పద్ధతి అని ఈ పద్ధతిని మేము సెలెక్ట్ చేసుకున్నాం కలుపు తీయడానికి.
కలుపు తీయడానికి. ఓకే
ఇప్పుడు స్ప్రే సిస్టమ్ కూడా మనకి పై లాటర్ అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ సిస్టమ్ అయితే మాకు స్ప్రేయింగ్కి కలుపు నివారణకి చాలా అనుకూలం అండి.
ఓకే. అంటే కలుపు నివారణ టైంలో మీరు మామూలు ల్యాడర్ అయితే అది తీయాలా, తర్వాత మళ్ళీ ఇన్స్టాలేషన్ చేసుకోవాలా, మళ్ళీ పరుచుకోవాలా అది?
అవును అవును. అది దానికి సపరేట్ కూలీ వల్ల ఇప్పుడు లాడర్ అన్నీ చుట్టి ఒకసారి పెట్టాలి, అదొకటి.
ఓకే ఓకే
మళ్ళీ దాన్ని మళ్ళీ పరచాలి కలుపు నివారించిన తర్వాత.
ఓకే
ఇది పెద్ద ప్రాసెస్ కాబట్టి ఈ లూప్ లైన్ సిస్టమ్ మాకు చాలా కలుపు నివారణ చాలా బెనిఫిట్గా ఉంది.
ఓకే. అదేలేండి, మీరు కలుపు నివారణ అంటే ఈ గడ్డి తీసుకోవడానికి ఒకసారి దున్నుకోవాలన్నా తీయాలా, తర్వాత మళ్ళీ ఏదైనా మందులు స్ప్రే చేయాలన్నా తీయాలా.
అవును, తీయాల.
సో ఇటువంటి వ్యయ ప్రయాసాలు మీకు లేవు ఇప్పుడు.
లేవు లేవు.
ఓకే. ఇది శాశ్వతంగా మీరు
శాశ్వతంగా మాకు కలుపు తీయడానికి మందు ప్రయోగానికి చాలా అనుకూలంగా ఉంటుంది.
చాలా అనుకూలంగా ఉంది. జగదీష్ గారు, ఇది లూప్ లైన్ తవ్వుకున్నారు కదా లోపల, ఎన్ని ఫీట్ లోపలికి తవ్వినారండి మీరు?
దాదాపుగా 2 అడుగులు తోయి లూప్ లైన్ వేసుకున్నామండి.
ఓకే.
ఇట్లా దాని తర్వాత మనము అడిషనల్గా పైకి ఇలా రావాలి.
అడిషనల్గా పైకి అలా రావాలి. ఓకే. ఈ 2 అడుగులు కిందికి ఉన్నది కదా, మీరు కలుపు నియంత్రణ టైంలో దున్నుకుంటారు కదా ట్రాక్టర్తో, అప్పుడు ఎటువంటి ప్రాబ్లం రాదా?
రాదండి. ఇప్పుడు అది ఎట్లా లోపలికి ఉంది కాబట్టి పైపు మనకి డిస్టర్బెన్స్ అనేది చాలా మటుకు ఉండదు.
ఓకే.
కలుపు ట్రాక్టర్తో గుంటకు కానీ బాగా పాసుకోవచ్చు.
కలుపు నివారణ చేసేటప్పుడు 2 అడుగుల కంటే లోపలికి పోదు అంటారు మీరు?
పోదు పోదు, గుంటకైతే పోదు, టిల్లర్ కూడా మ్యాక్సిమం పోదు.
ఓకే, మ్యాక్సిమం పోదు అంటారు. ఓకే. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలాగే ఇది వేసుకోవచ్చు?
ఎన్ని సంవత్సరాలైనా ఉంటుందండి.
ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది.
ఇప్పుడు సపోజ్ మన చెట్టు దాదాపు లైఫ్ ఉంటుంది. దాదాపు లైఫ్ అంటే దాదాపు 20 ఏళ్ళ దాకా చిన్ని చెట్లు వస్తాయి, అంతవరకైనా ఉంటుంది,
ఓకే. సో 20 ఏండ్లు మీరు డ్రిప్ దాన్ని టచ్ చేసే పని లేదు.
పని లేదు.
ఓకే.
ఏమన్నా స్మాల్ ఏమన్నా పోతుంటే ఏమన్నా మనము దాన్ని రిపేర్ చేసుకోవచ్చు.
చిన్న చిన్న రిపేర్లు చెట్టు దగ్గర ఏదన్నా,
అదే పార తగిలి ఏమన్నా లీకేజ్ ఉంటే దాన్ని చేసుకోవచ్చు.
ఓకే, అటువంటి చిన్న చిన్న రిపేర్లు మీరు చేసుకుంటారు.
అవును,
అంత తప్పితే మీరు ల్యాడర్ తీయాల్సిన పని లేదు, మార్చాల్సిన పని లేదు శాశ్వతంగా.
ఏం లేదు, మాకు అలాంటి ప్రయాస లేదు.
ఓకే. అంటే మీరు వాటర్ ఎలా ఇచ్చుకుంటారు దీనికి? గేట్ వాల్స్ ఏమన్నా పెట్టుకొని జస్ట్?
మాకు దాదాపుగా 4 గేట్ వాల్స్ ఉన్నాయి.
ఓకే
మేము నీళ్ళు బాగున్నాయి కాబట్టి మేము అన్నీ ఒకసారి గేట్ వాల్ ఓపెన్లో ఉంటాయి.
ఓకే.
బట్
ఓ, 4 ఎకరాలకి ఒకటేసారి మీరు వదులుకుంటారు.
నీరు సమృద్ధిగా ఉన్నాయి కాబట్టి ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది.
ఓకే. ఓకే. ఎన్ని రోజులకు ఒకసారి మీరు వాటర్ ఇచ్చుకుంటారు చెట్లకి?
ఎండాకాలం అంటే the frequency చాలా ఉంటుంది, 10 డేస్కి ఒకసారి.
ఓకే.
వర్షాకాలం అయితే డిపెండ్స్, నేల తంపు ఉందా లేదా చూసుకొని దాని ప్రకారం.
ఓకే. సో మందులు ఎలా ఇదే సేమ్ డ్రిప్లోనే చేసుకుంటారా?
నీళ్ళ మందులు, డ్రిప్ మందులన్నీ మేము ఎలా డ్రిప్ వదులుతామో అలాగే చేసుకుంటాము.
అలాగే చేసుకుంటారు దీనికి. ఓకే. ఇంకొకటి, మీరు ఈ చెట్టు చెట్టుకి ఇలా సిస్టమ్ ఉంది కదా, ఇది ల్యాడర్ సిస్టమ్ ఉంది కదా, చెట్టు చెట్టుకి మీరు చెట్టు చెట్టుకి మనం కంట్రోల్ చేసుకోవచ్చునా వాటర్?
అవునండి.
ఇక్కడ
అవునండి, మేము ప్రతి చెట్టుకి ఒక ట్యాబ్ ఉంది.
ట్యాప్ ఉంది,
ఇప్పుడు సపోజ్ ఒక ఏదైనా చెట్టు చనిపోయి కొత్త చెట్టు నాటినప్పుడు అది చిన్నది కాబట్టి దానికి ఎన్ని నీళ్ళు పడాలో దానికి సంబంధించి తక్కువ వాటరు, ఎక్కువ వాటరు
దానికి చిన్న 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 చెట్టుకి తక్కువ వాటర్, పెద్ద చెట్లకి ఎక్కువ వాటర్. ఆ కంట్రోలింగ్ సిస్టమ్ మీరు ఇక్కడే ఇన్స్టాల్ చేసుకున్నారు.
ఇన్స్టాల్ చేసాము. ఒక ట్యాబ్ బిగించాము.
ఓకే. ఓకే,
దాని ద్వారా మేము దానికి కావాల్సిన వాటర్ మేము వదులుతాము.
వదులుతారు. ఓకే. ఇప్పుడు మీరు ఇలాంటి సిస్టమ్ని సజెస్ట్ చేస్తారా రైతులకి? ఇది ఎక్స్పెన్సివ్ అంటున్నారు. ఇప్పుడు ఇంకొకటి, ఇది ఇప్పుడు సబ్సిడీ కూడా ఇవ్వట్లేదు కంపెనీలు, ఎక్స్పెన్సివ్ అని చెప్పేసి.
అవునవునండి.
సో ఇది మీరు సజెస్టబులా మీరు ఎవరికైనా రైతులకి ఇప్పుడు?
డెఫినెట్గా అండి. ఇప్పుడు కలుపు నివారణ మందు కొట్టేది లైఫ్ లాంగ్ ఉంటుంది కాబట్టి మీరు లైఫ్ లాంగ్ పర్మనెంట్ సొల్యూషన్ చూడాలనుకుంటే ప్రయాస లేకుండా ఇది చాలా చాలా
లైఫ్ లాంగ్ ఉంటుంది. అవును. అవును. వ్యయ ప్రయాసాలు లేకుండా ఒక్కసారిగా మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ఈ ల్యాడర్ సిస్టమ్ వేసుకుంటే 20 సంవత్సరాలు దానికి మనము ఏ మెయింటెనెన్స్, జీరో మెయింటెనెన్స్తో ఉంటుంది,
ఉంటుంది. ఆ తర్వాతైనా ఉంటుంది.
ఆ తర్వాత అయినా ఉంటుంది. ఓకే. ఇంకొకటి, ఇవి 20 సంవత్సరాల తర్వాత మీరు ఇవి చెట్లను తీసేయాలా అన్నప్పుడు మీరు ఎలా దీన్ని వాడుకోవచ్చు?
సపోజ్ 20 ఏళ్ళ ఈ చెట్లు లేని తర్వాత మేము మామిడి చెట్లు కూడా ప్లాంటేషన్ చేసుకోవచ్చు. ఇదే లూప్ లైన్ సిస్టమ్కి మేము సేమ్ సిస్టమ్ని మామిడి చెట్లు కూడా నాటుకోవచ్చు.
అంటే ఇవి తీసేసిన తర్వాత ఈ చెట్ల ప్లేస్లోనే రీప్లేస్ చేసుకుంటారా లేక ఎలా మీరు?
అది డిపెండ్స్. మా పక్కనైనా
ఓకే. అంటే ఈ చెట్టుకి చెట్టుకి మధ్యలో ప్లాంటేషన్ చేసుకొని తర్వాత మధ్యలో ఇదే లూప్ లైన్కే చెట్టుకి చెట్టుకి మధ్యలో మీరు ప్లాంటేషన్ చేసుకునేసి అది దానికి ఏమన్నా ఎండ్ క్యాప్ వేసుకునేసి చేసుకోవచ్చునా ఇలా?
అవునండి. అవునండి. ఇప్పుడు సపోజ్ అక్కడ ఆల్రెడీ ఒక వాటర్ సోర్స్ పైప్ ఉంది కాబట్టి దాన్ని ఎండ్ క్యాప్ మీరు చెప్పిన విధంగా ఎండ్ క్యాప్ వేసుకొని ఇక్కడ అదనంగా ఇంకో లైన్ తీసుకొని దానికి ప్రొవైడ్ చేసుకోవచ్చు.
అదేలేండి, ఇప్పుడు చెట్టుకి చెట్టుకి 20 అడుగులు ఉంది, మధ్యలో ఒక ప్లాంటేషన్ చిన్నది చేసుకొని దాన్ని ఇంప్రూవ్మెంట్ అయ్యే టైంలో ఇవి తీసేసి తర్వాత అక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది కదా దానికి ఎండ్ క్యాప్ వేసుకునేసి ఆడ క్లోజ్ చేసి మళ్ళీ ఇప్పుడు ఈ కొత్త చెట్టు నాటేవి అక్కడికి మళ్ళీ ఇదే లైనే తీసుకోవచ్చు అని మీరు సజెస్ట్ చేస్తారు.
అవునండి. అవును, ఇంకో లైన్ తీసుకోవచ్చు. అవునండి.
ఓకే ఓకే, అది మంచి విధానమే. సో తర్వాత మళ్ళీ ఎన్ని సంవత్సరాలైనా మనము అది వాడుకోవచ్చు.
ఎన్ని సంవత్సరాలైనా ఉంటుందండి.
ఓకే. మెయిన్గా ఈ Loop Line Drip Irrigation ఎటువంటి తోటలకి ఉపయోగకరం?
మెయిన్లీ పండ్ల తోటలకి, ఎందుకంటే లూప్ లైన్ సిస్టమ్ కొద్ది ఖరీదుతో కూడినది కాబట్టి మేము దాదాపుగా 20 అడుగులు డిస్టెన్స్లో లైన్స్ ఉన్నాయండి.
పండ్ల తోటలకి. ఓకే.
మెయిన్ పండ్ల తోటలకైతే చాలా బెటర్.
పండ్ల తోటలు ఈ చీని కానీ దానిమ్మ, మామిడి తోటలకి, మెయిన్గా పండ్ల తోటలకి ఇది చాలా అనువైనది.
చీని అవును, చాలా బెనిఫిట్.
ఎందుకంటే ఎక్కువ సంవత్సరాలు తోటలు ఉంటాయి కాబట్టి జీరో మెయింటెనెన్స్తో ఇన్ని సంవత్సరాలు మనము వాడుకోవచ్చు.
అవును, వాడుకోవచ్చు.
ఓకే. ఇంకా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల?
మోస్ట్లీ చాలా మటుకు మనకి కలుపు నివారణలో చాలా అనువుగా ఉంటుంది. మనం స్ప్రే చేసే విధానంలో చాలా అనువుగా ఉంటుంది. నీళ్ళు సమృద్ధిగా అంటే ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అనే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఇది డ్రిప్పు మందు వదలడం వదిలే అన్నీ కూడా బాగానే ఉంటాయి. ఈ మూడు మెయిన్ యాక్చువల్గా.
అవునులేండి. చెట్టుకి చెట్టుకి మధ్య ఎంత డిస్టెన్స్ తీసుకున్నారు నాటుకునేటప్పుడు మీరు?
దాదాపు 20 అడుగులండి.
20 అడుగులు. చెట్టుకి చెట్టుకి 20 అడుగులు, సాలుకు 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 20 అడుగులు.
సాలు సాలు కూడా 20 అడుగులు.
ఓకే. మీరు మెయిన్ లైన్ తీసుకున్నారు కదా, మెయిన్ లైన్ ఎన్ని ఇంచుల పైప్ వేశారు?
అవునండి. మెయిన్ లైను దాదాపు 2.5 ఇంచ్ అండి.
ఓకే.
లూప్ లైను 3/4 inch pipe.
Loop line 3/4 inch pipe, main line 2.5 inch.
2.5.
ఎన్ని మెయిన్ లైన్లు వేసుకున్నారు మీరు?
మాకు దాదాపుగా 25 లైన్స్ వచ్చాయండి.
25 చిన్న లైన్, చిన్నవే మెయిన్ లైన్సా? చిన్న మెయిన్ లైన్ ఒకటేనా?
చిన్నవి చిన్నవి చిన్నవి. మెయిన్ లైన్ ఒకటే 2.5 ఇంచు మధ్యలో ఉంటుంది.
ఓకే. ఓకే. దానికి అటువైపు ఇటువైపుగా 3/4 ఇంచివి
3/4 ఇంచువి 25 లైన్స్ వచ్చాయి.
25 లైన్స్ వేసుకున్నారు.
అవునండి.
ఓకే. ఎటువంటి గేజ్ వేసుకున్నారు పైపులు అవి?
అవే మీడియం గేజ్.
మీడియం గేజ్లో వేసుకున్నారు. ఓకే. సో ఇక్కడ మీరు 3/4 ఇంచి పైపు వేసుకున్నారు కదా, చెట్టు చెట్టుకి 3/4 ఇంచి పైపుతో ట్యాప్ పెట్టుకున్నారు కదా, సో మీరు ఈ ట్యాప్ సిస్టమ్ ఏమన్నా చేంజ్ చేసుకుంటుంటారా? ఏమన్నా మెయింటెనెన్స్ ఉంటుందా మళ్ళీ దీనికి?
ట్యాప్ సిస్టమ్ మొదట్లో ఎండ చిన్న చెట్టు ఉన్నప్పుడు ఎండకి ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఈ చెట్టు వచ్చిన తర్వాత మనకి సన్ షేడ్ ఉంది, సన్ ఎక్కువ రిఫ్లెక్షన్ ఉంది కాబట్టి షేడ్లో ఉంటాయి కాబట్టి మనకి డ్యామేజ్ అనేది చాలా జరుగుతుంది.
ఓకే. సో చిన్న చెట్టు ఉన్నప్పుడు ఈ సూర్యకిరణాలు పడడం వల్ల అవి డ్యామేజ్ అవ్వడం, ఓకే, ఎండకి ఇదైపోవడం వల్ల అప్పుడు మెయింటెనెన్స్ ఉంటుంది.
అవును, ఉంటుంది.
అలాగే పెద్ద చెట్టు అయినిచ్చి మీకు ఆ మెయింటెనెన్స్ కూడా ఖర్చు తక్కువ వస్తుంది.
అవునండి, కరెక్ట్.
ఓకే, కరెక్టా? సో ఇదండి, వీరు 4 ఎకరాల పొలంలో చీనీ సాగు చేసుకున్నారు. వీరికి ఈ 4 ఎకరాల పొలానికి loop drip irrigation system install చేసుకోవడానికి 1,20,000 ఖర్చు వచ్చింది పైపులకి, మెటీరియల్కి. అలాగే వీరు తవ్వుకొని గుంతలు పూడ్చడానికి మరి ఒక 30,000 ఖర్చు వచ్చింది. 1,80,000 వీరికి ఖర్చు వచ్చింది. అందులో వీరికి 1,00,000 రూపాయలు సబ్సిడీ కింద వెళ్ళిందని చెప్తున్నారు. ఇప్పుడు ఈ సిస్టమ్ లేదని చెప్తున్నారు. కానీ రైతులు ఈ loop line drip irrigation system వేసుకోవడం వలన జీరో మెయింటెనెన్స్తో ప్రతిసారి కలుపు నివారణకు, అలాగే మందులు స్ప్రే చేసుకోవడానికి ఈ మామూలు ల్యాడర్ సిస్టమ్ అయితే అవి తీయడము, మళ్ళీ పరుచుకోవడము, ఇలాంటి వ్యయ ప్రయాసాలు లేకుండా వీరికి చాలా అనుకూలంగా ఉందని చెప్తున్నారు. ఒక్కసారి వేసుకుంటే 20 సంవత్సరాల ఈ తోటకి అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు. లేబర్ ఖర్చు తక్కువ అవుతుంది, వ్యయ ప్రయాసాలు తక్కువ అవుతాయని చెప్తున్నారు. సో ఇలాంటి సిస్టమ్ వేసుకోవాలనే రైతులు ఒక్కసారి వేసుకుంటే వారికి వ్యయ ప్రయాసాలు తగ్గుతాయని చెప్పి చెప్తున్నారు రైతు జగదీశ్వర్ రెడ్డి గారు. వారికి చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు జగదీశ్వర్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అండి.
మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.